జైలర్లో కావాలయ్యా అంటూ ఐటమ్ సాంగ్లో మిల్కీ బ్యూటీ తమన్నా ఏ రేంజ్లో మురిపించిందో తెలిసిందే. కావాలయ్యా కావాలయ్యా అంటూ కుర్రాలను ఓ ఊపు ఊపేసింది. చాలా గ్యాప్ తర్వాత తమన్నా విసిరిన హాట్ పంచ్ సినిమాలో బాగా వర్కౌట్ అయింది. అయితే ఈసారి ఆ ఛాన్స్ బుట్టబొమ్మ pooja hegde తీసుకునేలా కనిపిస్తుంది. ప్రస్తుతం సూపర్ స్టార్ రజనీకాంత్ కథానాయకుడిగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో కూలీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇందులో రజనీకాంత్ గోల్డ్ స్మగ్లర్ పాత్రలో నటిస్తున్నారు. గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్లో సాగే చిత్రం ఇదే. ఇప్పటికే షూటింగ్ ముగింపు దశకు చేరుకుంది. అయితే ఈ సినిమా ఓ మంచి హాట్ ఐటమ్ నెంబర్ ఒకటి లోకేష్ కనగరాజ్ ప్లాన్ చేస్తున్నాడట. ఆ పాటలో pooja hegde నటిస్తే బాగుంటుందని భావిస్తున్నాడట. దీనిలో భాగంగా ఆమెను అప్రోచ్ అవ్వటం, పూజ అంగీకరించడం కూడా జరిగిందని సమాచారం. సాధారణంగా లోకేష్ సినిమాలో పాటలుండవు, ఐటమ్ పాటలైతే అసలే కనిపించవు. కానీ కూలీలో ఇలాంటి పాట ఒకటి పెడితే ప్రేక్షకుడికి కాస్త రిలీఫ్ ఇచ్చినట్లు ఉంటుందని పాట ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. గ్యాంగ్స్టర్ స్టోరీలో ఐటమ్ పాటలుంటే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. ఐటమ్ భామని మరింత బోల్డ్గాను చూపించే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో pooja hegde ఎక్కడా తగ్గే పెర్ఫార్మెన్స్ కాదు. ఇప్పటికే ఐటమ్ సాంగ్స్ చేసిన అనుభవం కూడా ఉంది. ప్రస్తుతం అవకాశాలు కూడా అంతంత మాత్రంగా వస్తున్న నేపథ్యంలో పూజాకిది మంచి అవకాశమే. సినిమా హిట్ అయితే పాన్ ఇండియాలోనే ఐడెంటిటీ దక్కుతుంది. ప్రస్తుతం suriya హీరోగా నటిస్తున్న రెట్రోలో హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే విజయ్ అరవై తొమ్మిదవ చిత్రంలోనూ pooja hegde నటిస్తోంది.